S S Gems and Rudraksha, Shri Srinivasa jewellery works and sales. Gomedhikamu ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి రాహువు. గోమేధిక ధారణ వల్ల ఒడిదుడుకులు లేని ప్రశాంతమైన జీవితాన్ని పొందవచ్చును. అన్ని రకాల మనస్పర్ధలు తొలగి అనుకూలత కలుగుతుంది. ఛాయాగ్రహాలలో ఒకరైన వివాహగ్రహ దోషములను తొలగించుటకు, రాహుగ్రహ అనుగ్రహము పొందుటకు గోమేధికము ధరించాలి. అత్యంత ప్రభావవంతమైన ఈ గోమేధికం తేనె రంగులో ఉంటుంది. గోధుమ వర్ణంలో కూడా లభిస్తుంది. పుష్యరాగ మిశ్రమంలో, వజ్ర మిశ్రమంలో అరుదుగా లభిస్తుంది. గోమేధికం ధరించటం ద్వారా మనస్సులోని భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. అంతర్గత బహిర్గత శత్రువుల నుండి సమస్యలు రాకుండా చేస్తుంది. నిందలు పడకుండా చేస్తుంది. అకారణ నిందారోపణకు గురి అయిన వారు గోమేధికము ధరించటం వల్ల విముక్తులవుతారు. స్పేస్, సైన్స్, ఆయుర్వేద వైద్య, ఫిజిక్స్, మంత్రశాస్త్ర, జ్యోతిష్యశాస్త్ర అభ్యసించేవారికి బాగా ఉపకరిస్తుంది. కోర్టు వ్యవహారాలలో జయం కలిగేలా చేస్తుంది. పొగాకు రైతులకు మంచిది. పొగాకు, cigarette, pan Parag, liquor, coffee, tea, chocolate, తేనె వ్యాపారస్తులకు మంచి ఫలితాలనిస్తుంది. మానసిక ఆందోళన, డిప్రెషన్, అపనమ్మకం, భయం, ఫోబియా, క్రూరమైన మనస్తత్వం, శాడిజం మొదలైన అనారోగ్య సమస్యలకు పరిష్కారాన్ని కలిగిస్తుంది. దేవాదాయ శాఖ లేదా ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలలో పనిచేసేవారికి, జ్యోతిష్యము, మంత్రశాస్త్రము వృత్తిగా చేసుకుని జీవించేవారికి గోమేధిక ధారణ వల్ల మేలు జరుగుతుంది. ఈ రత్నానికి అధిపతి రాహువు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రములకు చెందినవారికి, రాహువు దోష స్థితిలో ఉన్నవారికి, రాహుదశ, రాహు అంతర్దశ జరుగుచున్నవారు, ద్వితీయ, సప్తమ, అష్టమ స్థానాలలో రాహువు ఉన్నవారు, సంపూర్ణ, అసంపూర్ణ, సవ్య, అసవ్య కాల సర్పదోషములు కలవారు, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలలో జన్మించినవారు గోమేధికము ధరించవలెను. దీనిని ధరించటం వలన నరదిష్టి, శత్రుపీడలు తొలగిపోతాయి. అయిన వారితో సఖ్యత ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలతో పాటు ఈర్ష, శత్రుబాధ ఎదురుకాకుండా చేస్తుంది. సుఖరోగాలు, చర్మ, మానసిక రోగాలు కలిగిన వారికి తత్సంబంధ వైద్య నిపుణులకు చాలా మంచిది. కోర్టు సంబంధ వివాద పరిష్కారములకు ఉపకరిస్తుంది. Bakery, ice cream parlour, fast food, ladies garment, computer, internet వ్యాపారస్తులకు మంచిది. మెకానిజం, వైద్య పరికరాల విక్రయం, మెడికల్ ల్యాబొరేటరీ నిర్వహించే వారికి మంచిది. సిలోన్, బ్యాంకాక్, బర్మాలలో విరివిగా గోమేధికాలు లభిస్తాయి. బెల్జియం, ఇండియా, ఇండోనేషియాలలో కూడా లభ్యమవుతాయి. సిలోన్, బెల్జియం జాతి వాటికి మంచి ఆదరణ ఉంది. దీనిని వెండి లేదా బంగారం ఉంగరం చేయించాలి. కుడి చేతికి ధరించాలి. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించాలి. శని లేదా ఆదివారాలలో శుభ సమయంలో ధరించుట మంచిది. గోమేధికం ధరించబోయే ముందు దుర్గా అమ్మవారికి కుంకుమార్చన చేయించి ధరించాలి. ధరించిన రోజు రాహుగ్రహమునకు పూజ చేయించాలి. గోమేధికం కనీసం రెండు లేదా మూడు క్యారెట్లు, అంతకంటే ఎక్కువ ఉంటే మంచిది. గ్రహము రాహువు, రత్నము గోమేధికము. నవగ్రహములు మానవ సంబంధములు. రాహువు మీ శరీరంలోని రాహుగ్రహ తేజస్సు తగ్గిపోయినచో భయము, అపస్మారక స్థితి, క్షుద్రపీడ, కుష్టి, క్యాన్సర్, మానసిక వ్యాధులు, ఆత్మహత్య, ఉరిశిక్ష, కరెంట్ షాక్, ఆటంబాంబులు, యాక్సిడెంట్లు, పాముకాటు వలన మరణము, విషప్రయోగము, ఊకుమ్మడి హత్యలు, సంకెళ్ళు, మానభంగము, గౌరవహీనత మొదలగు బాధలు కలుగజేయును. నవరత్న ఉంగర ధారణం వల్ల కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము గోమేధికము. గోమేధికం ధరించటం వలన అనేక రోగములు దూరమవుతాయి. ధన సంపాదన, సుఖ సంతోషాభివృద్ధి కలుగుతుంది. ఇది స్త్రీ మూలక విరోధాలు నశింపజేస్తుంది. అందరిలో మైత్రీభావాన్ని కలుగజేస్తుంది. అష్టద్రవ్య లాభం, స్త్రీ సహాయము, స్త్రీ వశీకరణ లాభాలు పొందుతారు. అడ్డంకులు విద్యలో తొలగిపోతాయి. పీడించబడటం తొలగిపోతుంది. గ్రహము రాహువు, రత్నము గోమేధికము. ఫలితములు: దూరదేశాలలో నివసించేవారు, తరచూ ప్రయాణాలు చేసేవారికి, మంత్ర ఆధ్యాత్మిక శాస్త్ర పరిశోధనలు చేసేవారికి, ఇంజనీరింగ్ రిప్రజెంటేటివ్ వర్క్స్ వారికి ఉపకరించును. విద్యార్థులకు జ్ఞాపకశక్తినిచ్చును. ఔషధ గుణములు: కండరములు, కిడ్నీ, నరాల సంబంధ, గొంతు సంబంధ, విరోచన సంబంధ సమస్యలు, అరుగుదల లోపం తొలగును. శస్త్రచికిత్స నివారించును. మానసిక ఒత్తిడి తగ్గును. హిస్టీరియా నివారణ యగును. ఎసిడిటీ దగ్గు తగ్గును. మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two zero six, G F A one, S S Enclaves, opposite Narayana College, Kamalanagar, E C I L post, Hyderabad five double zero zero six two. మా website W W W dot S S gems and Rudraksha dot com. మా phone numbers nine three nine three two three seven one eight two, nine eight four eight two three seven one eight two, nine three nine double zero three seven one eight two, zero four zero two seven one three zero six eight five. Shri Srinivasa Jewellery Works and Sales, H B Colony, N F C Main Road, Moulali. మా contact numbers zero four zero two seven one three zero six eight five, మరి ఒక number nine eight four eight two three seven one eight two. మా website W W W dot S S gems and Rudraksha dot com.